హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to MSR Jewellers. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే కొంచెం స్పెషల్ వీడియో అనమాట. 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించి వీడియోకి నేను స్పెషల్ గివ్ అవే అయితే తీస్తున్నాను. ఎవ్వరు కూడా మీ లైక్ నెంబర్ని అయితే మిస్ చేయకండి. వెంటనే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే 3 సెకండ్స్ 3.5 సెకండ్స్ మాత్రమే ప్రతి ఒక్క ఐటమ్ని అయితే ప్లేస్ చేశాము. కొన్ని అయితే జస్ట్ 2.5 3 సెకండ్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంత వీడియోలోనే ఎక్కువ ఐటమ్స్ చూపించాలి అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను. సో ప్లీజ్ ఎవ్వరు కూడా స్కిప్ అయితే చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. అండ్ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ వీడియోని అప్లోడ్ చేస్తాను అనమాట. గివ్ అవే తీసి లాస్ట్ టైం 100 సబ్స్క్రైబర్స్కి గివ్ అవే తీసాను కదా, సేమ్ అదే ప్రాసెస్ ఉంటుంది దీనికి కూడా. చూస్తున్నారు కదా, అన్ని హోల్సేల్ ప్రైసెసే అండ్ ప్రీమియం క్వాలిటీ అనమాట, చాలా హై క్వాలిటీ. అండ్ ఇంకొక పాయింట్ అండి, నేనైతే కొన్ని స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే వీడియోస్ని వాచ్ చేస్తున్నారో మీరు వీడియోని వాచ్ చేస్తారు కదా, ఫుల్ స్క్రీన్లో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్క్రీన్ అనేది చిన్నగా ఉంటుంది కదా, so half of the item half of మాత్రమే కనిపిస్తున్నాయి అన్నమాట కొన్ని. సో ఫుల్ స్క్రీన్లో అయితే చూడడానికి ట్రై చేయండి. అండ్ స్పెషల్గా చెప్తున్న పాయింట్, పర్సనల్గా ఎవ్వరు కూడా ప్రైసెస్ తగ్గించమని అయితే అడగండి ప్లీజ్ అండి, నో బార్గెనింగ్స్ అనమాట. అండ్ ఫాస్ట్ డెలివరీ కావాలి అని అయితే చెప్పొద్దు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ రాధాకృష్ణ longharam, లాస్ట్ టైం నేనైతే డార్క్ గ్రీన్ కలర్లో అయితే పెట్టాను అనమాట. సో చాలామంది కలర్స్ అడిగారు, అందుకే ఇప్పుడు కొన్ని కలర్స్ అయితే నేను రీప్లేస్ చేశాను. అండ్ ఇప్పుడైతే బాలాజీ బ్లాక్ బీడ్స్ ఇవి అయితే కొంచెం బాగా ఫేమస్ అవుతున్నాయి కదా, ఇందులోనే మనకి చాలా మోడల్స్ వస్తున్నాయి అన్నమాట. సో నేను వీలైనన్ని ప్లేస్ చేయడానికి ట్రై చేస్తున్నాను వీడియోస్లో. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అన్న డీటెయిల్స్ అయితే నేను పెడతాను. ఎవ్వరు కూడా ప్రైసెస్ ఆఫర్స్ అయితే మిస్ అవ్వద్దు అనమాట. చాలా మంచి మంచి collection, latest models with reasonable prices. And మన వీడియోలో వచ్చే ఏ ఐటమ్కైనా ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కంటే మోడల్, ఇదైతే ఫుల్ సేల్ అయిందనమాట నాకు. నేను ప్రతి వీడియోలో మీకు చెప్పే పాయింటేనండి, ప్రతి ఒక్క వీడియోలో కూడా 90% న్యూ స్టాక్ ఉంటుంది, ఒక్క 10% మాత్రమే ఓల్డ్ స్టాక్ ఉంటుంది అనమాట. అంటే డైలీ రన్నింగ్లో ఉన్న మోడల్స్. ఎవ్వరు కూడా ఏ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు న్యూ కలెక్షనే కనిపిస్తుంది. ఈ వీడియోలో కల్పించిన కొంత కలెక్షన్ ఓల్డ్ వీడియోస్లో కనిపించదు అనమాట. ఓల్డ్ వీడియోస్లో ఉన్న కలెక్షన్ మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో కనిపించదు. అండ్ వీడియోస్ని అయితే కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా నేను 300 లైక్స్ అయితే టార్గెట్ ఇచ్చాను అనమాట. అండ్ ఓల్డ్ వీడియోస్ కూడా వాచ్ చేసి లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. అండ్ మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి చాలా మంచి ప్రైసెస్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నేను చెప్తూనే ఉన్నాను కదండి, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ప్రతి వీడియోలో ఉంటుంది అని చెప్పేసి. సో ఈ వీడియోలో కూడా నేను black beads compare to previous videos కొంచెం తక్కువ అయితే ప్లేస్ చేశాను, బట్ యూనిక్ మోడల్సే ప్లేస్ చేశాను అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా నెక్ పీసెస్, సింపుల్వి, ఎలిగెంట్గా, నీట్గా, రిచ్గా కనిపించేవి, మంచి లుక్ ఉండేవే ప్లేస్ చేస్తున్నాను అనమాట. అండ్ మీరు చూసుకున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్లో అయితే చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ప్లే చేశాను అనమాట నేను. అండ్ ఇప్పుడు కూడా యూనిక్ కలెక్షన్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. కొన్ని డేస్ ఆగితే ఈ మోడల్స్ అనేవి రావు, న్యూ కలెక్షన్ వస్తుందన్నమాట. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మెహందీ పాలిష్ అనమాట విత్ సీజెడ్స్, రైస్ పర్ల్స్. ఇదైతే చాలా అంటే చాలా complete rich look, fancy look and ట్రెడిషనల్గా కూడా మనం వేర్ చేయొచ్చు అనమాట. అండ్ నేను చెప్తున్నాను కదా లాస్ట్ వీడియోస్లో బ్రైడల్ కలెక్షన్ కూడా నేను ప్లేస్ చేస్తాను, బట్ ఎక్కువ పోస్ట్ చేయను ఇప్పుడిప్పుడే కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వస్తున్నాను. సో బ్రైడల్ కలెక్షన్ కూడా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ దయచేసి వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే కొంచెం యూనిక్గా ఉందన్నమాట. కాసుల పేరు విత్ స్టడ్స్, ఆ పెండెంట్ చాలా లుక్, మంచి లుక్ ఉంది కదా. సో నన్ను చాలామంది షార్ట్ హారమ్స్, చోకర్స్ పెట్టమని అడిగారు. ఎందుకంటే నేను చెప్పాను కదా షార్ట్స్లో కూడా కొన్ని అప్లోడ్ చేశాను నేను, ఓన్లీ నెక్ పీసెస్, అందుకని చెప్పేసి అప్లోడ్ చేశాను అనమాట. ఈ వీడియోలో అయితే కంప్లీట్ యూనిక్ డిజైన్సే ఉన్నాయి. లేటెస్ట్గా ట్రెండీగా ఉండే కలెక్షన్సే మనం అప్లోడ్ చేస్తామన్నమాట. మన ఛానల్లో వచ్చేవన్నీ అలాగే ఉంటాయి. అండ్ స్పెషల్గా నాకు మంచి మంచి కామెంట్స్, కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి. Thank you so much. ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో, సపోర్ట్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి స్పెషల్గా పేరు పేరునైతే నేను చాలా thanks చెప్తున్నాను అనమాట. అండ్ కంటే మోడలు ఈ వీడియోలో అంత లేవు, కొంచెం తక్కువ పెట్టాను నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది షార్ట్ లాంగ్ అనమాట, విత్ రీజనబుల్ ప్రైసెస్. అన్నీ కూడా హై క్వాలిటీ అండి, చాలా తక్కువ ఉంటాయి. అంటే నార్మల్గా ఉండేవి అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటాయి. అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, ఎవరైనా డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ పిచ్చి పిచ్చిగా ఎక్కువ ఒకేసారి ఎక్కువ కలెక్షన్ అట్లా అప్లోడ్ చేయడం అనమాట. నేను సెలెక్టెడ్ పీసెస్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఇదైతే మెన్షన్ చేయండి ఎవరైతే వాట్సాప్లో ఉన్నారో. మిక్స్డ్ కలెక్షన్ అన్నీ పెట్టమంటారా లేకపోతే ఓన్లీ సెలెక్టెడ్ పీసెసే పెట్టాలా? ఇదైతే నాకు కొంచెం youtube లో కామెంట్ చేసినా పర్లేదు, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్లేదు. అండ్ పెండెంట్స్ కొంతమంది స్పెషల్గా అడిగారు, అందుకే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. అండ్ ఈ వీడియోలో కూడా కొంత కలెక్షన్ అయితే ప్లేస్ చేశాను అనమాట. అండ్ జుమ్కాస్ కాంబోస్ అయితే ఉన్నాయి, వీడియో స్టార్టింగ్లో చూసుంటే మీరు, విత్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. అండ్ మన ప్రైస్ మీకైతే దొరకదు విత్ హై క్వాలిటీ. మీకు కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే 500లో దొరుకుతాయి, 1000లో దొరుకుతాయి, 2000లో కూడా దొరుకుతాయి. మన దగ్గర మొత్తం ప్రీమియం క్వాలిటీనే ఉంటుందన్నమాట. మీరు చూస్తూ ఉండొచ్చు, డైరెక్ట్ వీడియోస్ కూడా ప్లేస్ చేస్తున్నాను నేను. అండ్ ఎవ్వరు కూడా క్వాలిటీ బాగోద్దని అయితే అనుకోకండి, హై క్వాలిటీ ఉంటుంది. ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
సో ఎవరైతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నారో, సో ప్లీజ్ వీడియోస్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. వాటిని అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఫ్రీ గిఫ్ట్స్ కదా, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ డిస్పాచ్కి అయితే 1 to 2 days minimum పడుతుందండి. ఎమర్జెన్సీవి ఏమైనా ఉన్నాయి అంటే మేము వాళ్ళతో కాల్ మాట్లాడి దాన్ని బట్టి చూస్తానన్నమాట. నేను ఆల్రెడీ కొంతమంది చాలా తక్కువ కస్టమర్స్కి అట్లా ఫాస్ట్ డెలివరీ చేయడం జరిగింది. వాటికి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే లేదనమాట, అది కూడా ఫ్రీ డెలివరీ కిందకే వస్తుంది. అది అంటే నా మనీనే నేను పెట్టుకుంటున్నాను అనమాట. సో అట్లా ఏం ప్రాబ్లం లేదు. బట్ అందరూ కూడా అదే కావాలి అనుకోవద్దు, అంటే ఫాస్ట్ డెలివరీసే కావాలి అనుకోవద్దు. సో ప్లీజ్ ఇదైతే అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము కొరియర్ వాళ్ళకి బల్క్లో ఇస్తాం కాబట్టి
మాకు కొంచెము ప్రైస్ అయితే తగ్గుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది డిస్పాచ్ చేయాలంటే అవ్వదు. ఈ రోజు అన్నీ కలిపి రేపు, రేపటివన్నీ కలిపి ఎల్లుండి, అట్లాగా మేము కొరియర్ చేస్తాము ఒకేసారి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్లాక్ బీడ్స్, ఇవైతే అన్నీ సేమ్ ఉన్నట్లు మీకు అనిపిస్తాయి, బట్ అన్నీ సేమ్ లేవన్నమాట. పెండెంట్స్ అనేవి కొంచెం యూనిక్గా ఉన్నాయి, అందుకే నేను నెంబర్ ఇచ్చాను. మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకొక పాయింట్ అండి, టైం పాస్ ఎంక్వైరీస్ అయితే వద్దు. అండ్ మీకు మాకు ఇద్దరికి టైం వేస్టే కదా, మాకైతే ఇంకా టైం అయితే సరిపోదన్నమాట ఆర్డర్స్కి, మా పర్సనల్ పనులకి, అంటే మాకు ఫ్యామిలీస్ అట్లా ఉంటాయి కదా. సో టైం వేస్ట్ అయితే ఎవరు చేయొద్దు, నేనైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకొక పాయింట్ అండి, నేను చాలా క్లియర్గా పెడుతున్నాను ఫొటోస్ అండ్ వీడియోస్. మీకు నచ్చకపోతే are me disliking అయితే రిటర్న్స్ అనేవి ఉండవు అన్నమాట. ఓన్లీ రిటర్న్స్ అనేవి ఏదైనా డ్యామేజ్ వచ్చి ఉంటే, అలాగే రాంగ్ ప్రోడక్ట్ అనేది మీకు సెండ్ చేస్తే ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్నమాట. అది కూడా మీరు మాకు పార్సల్ ఓపెనింగ్ వీడియోలో అయితే పంపించాలి. నేను ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను అనమాట, ట్రాకింగ్స్ అనేవి 3 to 5 డేస్లో అయితే ఇస్తాను. ఇన్ కేస్ ఆ 5 డేస్లో కనుక ఇవ్వకపోతే 6th day నాకు ఒకసారి మీరు గుర్తు చేయండి, 6th day అయితే నేను ఇస్తాను. అండ్ డెలివరీ కూడా మినిమం 7 డేస్ అయితే పడతాయండి, ఎందుకంటే మేకింగ్కి అలాగే డిస్పాచ్కి అలాగే అండ్ మీకు ఇంటికి కంప్లీట్గా డెలివరీ అవ్వడానికి. సో ఇదైతే కొంచెం అర్థం చేసుకోండి, వెంటనే అయితే రావన్నమాట, టైం అయితే పడతాయి, ఎందుకంటే కొన్ని కొన్ని మేకింగ్ చేసే ఉంటాయి, అందుకని చెప్తున్నాను నేను. అండ్ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. నేను నెక్స్ట్ వీడియోకి అయితే గివ్ అవే తీసేస్తాను. ఫాస్ట్గా లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి, విన్నర్ అయితే అవ్వండి. అండ్ చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది ఫాస్ట్గానో లేట్గానో నాకు తెలియదు ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావడం, బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి నాకు కొంచెం బెటర్గా అనిపించింది. అండ్ చాలా అంటే చాలా thanks అనమాట. అంటే ఇంకెట్లా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియట్లేదు, అంత హ్యాపీగా అనిపిస్తుంది. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అనమాట. ఈ వీడియోలో ఎక్కువ కొంచెం సింపుల్గా ఉండే బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే నేను అప్లోడ్ చేశానండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. అండ్ ఎక్కువ నెక్ పీసెస్, కొంచెం బ్రైడల్ కలెక్షన్ అంటే హెవీగా వేర్ చేసే longharam sets అట్లాగా, అండ్ మెహందీ పాలిష్వి కూడా. అండ్ ఇంకొక పాయింట్ అండి, ఎవరైతే ఈ Mona Lisa beads collection order ఇస్తారో వాళ్ళకి నేను చెప్తున్నాను, వాళ్ళకి డిస్పాచ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. నాకు ఆర్డర్ చేసే వాళ్ళతో నేను ఇంకా క్లియర్గా డీటెయిల్డ్గా మాట్లాడతాను. ఇవైతే మీకు ఫాస్ట్ డెలివరీ అయితే రావన్నమాట. నన్ను ఎంత రిక్వెస్ట్ చేసినా అది నా వల్ల కాదు, ఎందుకంటే ఇవి స్పెషల్గా మేక్ చేయాలి, అందుకే వీటికి కొంచెం టైం పడుతుంది అనమాట. And necksets complete fancy look ఉన్నాయి, కొన్ని కొన్ని ట్రెడిషనల్ వేర్ ఉన్నాయి. అండ్ పెండెంట్స్ నేను చెప్పాను కదా కొంత కలెక్షన్ అయితే ప్లేస్ చేశాను అని చెప్పేసి. సో ఇది చూడండి ఎంత బాగుందో కదా, ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఆ 2 కలర్స్. అండ్ వీడియోలో ప్లేస్ చేసినవి ఉంటాయండి మ్యాక్సిమం, అవే మీరు చూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. వేరేలాగా కావాలి అని అయితే మమ్మల్ని అడగొద్దు, నాకు వీలైతే నేను చేపిస్తాను అనమాట. వీలు కాకపోతే మాత్రం వీడియోలో ఉన్నవే సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ లాస్ట్ వీడియోలో నేను చెప్పాను అనుకుంటా, ఫ్యాన్సీ కలెక్షన్ నేను ప్రతి వీడియోలో ప్లేస్ చేస్తాను అని చెప్పేసి. సో అలాగే ప్రతి వీడియోలో ఫ్యాన్సీ కలెక్షన్ అయితే కొంచెం కొంచెం ప్లేస్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఏమవుతుందంటే మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం వల్ల ఈ వీడియోని youtube ఇంకొంతమందికి షేర్ చేస్తుంది అనమాట. సో దానివల్ల మనకి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు.
సో చాలా అంటే చాలా సింపుల్గా, ఎలిగెంట్గా, నీట్గా, డీసెంట్గా కనిపించే కలెక్షనే నేను ప్లేస్ చేశాను అనమాట వీడియోలో. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్సేనండి, లేటెస్ట్ వస్తున్న మోడల్సే. ఎవ్వరు కూడా ఆఫర్స్ని అయితే మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ చాలా అంటే చాలా మంచి కలెక్షన్నే ప్లేస్ చేశాను అనమాట నేను. ఎవరైనా వాట్సాప్ గ్రూప్స్లో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోవచ్చు అనమాట. అండ్ స్పెషల్గా చెప్తున్నానండి, టైంపాస్ ఎంక్వైరీస్ అయితే వద్దు. చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫేక్ కాల్స్ వస్తున్నాయి అండ్ కాలింగ్ కూడా ఇక నుంచి నేను ఎలో చెయ్యనండి. కాల్స్ కూడా ఎవరు చెయ్యొద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ చెయ్యండి. నేను కాల్స్ చేసినా మ్యాక్సిమం లిఫ్ట్ చేయను, ఇది మాత్రం కొంచెం మైండ్లో అయితే పెట్టుకోండి అనమాట. ప్లీజ్ అండి, ఎవరు కాల్స్ అయితే చెయ్యొద్దు. And no bargainings, fast deliveries అయితే ఉండవు, అది కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా ఎమర్జెన్సీ పర్పస్ అనుకుంటేనే ఉంటాయి. వాళ్ళతో నేను మాట్లాడి ఒక క్లారిటీ తెచ్చుకొని అప్పుడు ఫాస్ట్ డెలివరీ చేయాలా వద్దా అని ఆలోచిస్తాము. ఎందుకంటే ఇన్ టైంలో వెళ్ళకపోతే ఏంటంటే కస్టమర్ సైడ్ నుంచి మాకు మళ్ళీ మాటలు వస్తాయి అని చెప్పేసి నేను అట్లా ఒప్పుకోవట్లేదు అనమాట. వాళ్ళు ఓకే అన్న తర్వాత మాత్రమే నేను ఫాస్ట్ డెలివరీ చేస్తాను.
సో ఇదైతే కొంచెం మైండ్లో అయితే పెట్టుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవ్వరు కూడా వీడియోస్ని అయితే మిస్ అవ్వడానికి ట్రై చేయొద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ప్రీవియస్ వీడియోస్ని కూడా అందరూ ఫాలో అవ్వండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవేలు అయితే పార్టిసిపేట్ చేయండి. అలాగే ఈ వీడియోకి నేను నెక్స్ట్ వీడియోలోనే గివ్ అవే తీసేస్తాను, ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి గిఫ్ట్ అయితే ఉండబోతుంది అనమాట, ఎవరు కూడా మిస్ చేయొద్దు. Thank you so much.